సీఎం జగన్ పై రాయి దాడి కేసులో నిందితుడిని గుర్తించారు పోలీసులు. దాడి చేసింది సతీష్ కుమార్ ఎలియాస్ సత్తిగా గుర్తించారు. ఈ ఉదయం సతీష్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఫుట్పాత్ కోసం వేసేటువంటి ఒక టైల్ రాయితో దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ఆ రాయిని జేబులో వేసుకుని వచ్చి దాడి చేశాడని పోలీసులు నిర్ధారించారు. దాడి చేసిన సమయంలో సతీష్ తో పాటు ఉన్నటువంటి ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోష్ అనే వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకుంది సిట్. నిందితుడు ఘటన జరిగినటువంటి అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన యువకుడిగా చెబుతున్నారు పోలీసులు.
ఎందుకు తీసుకెళ్తున్నారు సార్ అంటే సొల్యూషన్ తీసుకెళ్తున్నారు, సొల్యూషన్ తాగారు అందుకు తీసుకెళ్తున్నామమ్మా, ఏం లేదు ఎంక్వైరీ చేసి పంపించేస్తాం మీ పిల్లల్ని, మేమేం చెయ్యము అని అన్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సర్లే అనేసి ఇంక తీసుకెళ్ళిపోయారు. వస్తుంటే ఆధార్ కార్డు ఏందేనో నా సొల్యూషన్ తాగుతున్నారు అందుకే తీసుకెళ్తున్నాము, సొల్యూషన్ తాగుతున్నారు అని తీసుకెళ్తున్నాము, ఇక పిల్లోడికి ఏం కాదు ఎంక్వైరీ లాగేసి పంపించేస్తాం మీ పిల్లోడిని, మేమేం చెయ్యము అనేసి వెళ్ళిపోయారు.
దేని దేనికని చెప్పారండి?
మీ అబ్బాయి పేరమ్మా?
సతీష్ కుమార్
వేముల సతీషా? ఆ!
తీసుకెళ్ళిపోయారు. మేము వెనకాల ఆధార్ కార్డు తీసుకొని స్టేషన్కి రండి, మేము ఏం చెయ్యం మీ పిల్లోడిని అన్నారు.
హ్మ్.
సర్లే ఆధార్ కార్డు తీసుకొని నేను వెళ్ళాడు. రెండు సార్లు వెళ్తే లేరు అక్కడ. ఎందుకు తీసుకెళ్తున్నారు సార్ అంటే సొల్యూషన్ తీసుకెళ్తున్నారు, సొల్యూషన్ తాగారు అందుకు తీసుకెళ్తున్నామమ్మా, ఏం లేదు ఎంక్వైరీ చేసి పంపించేస్తాం మీ పిల్లల్ని, మేమేం చెయ్యము అని అన్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సర్లే అనేసి ఇంక తీసుకెళ్ళిపోయారు. వస్తుంటే ఆధార్ కార్డు ఏందేనో నా సొల్యూషన్ తాగుతున్నారు అందుకే తీసుకెళ్తున్నాము, సొల్యూషన్ తాగుతున్నారు అని తీసుకెళ్తున్నాము, ఇక పిల్లోడికి ఏం కాదు ఎంక్వైరీ లాగేసి పంపించేస్తాం మీ పిల్లల్ని, మేమేం.
దేని దేనికని చెప్పారండి?